జయ జయ సాయీ భక్తవిజయ సాయీ అభయసాయి సేవకహృదయ సాయీ. అమ్మ ఒక పదం కాదు, అది ఒక ప్రపంచం. అమ్మతనంలోని కమ్మదనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మాతృప్రేమ ముందు ఈ సృష్టిలో ఏ శక్తి నిలువలేదు. ఎన్ని కష్టనష్టాలు వచ్చినా, ఎంత పేదరికములో ఉన్నా, బిడ్డ కోసం ఏమి చేయడానికైనా సిద్ధపడేది తల్లి మాత్రమే. తన శక్తికి మించిన తన పిల్లలు అవసరాలు తీరుస్తుంది. తల్లి ప్రేమకు సమానమైనది ఏదీ లేదు. ఇలాంటి తల్లి ప్రేమని గురువులు శిష్యులందు చూపుదురు. అన్నాసాహెబ్ ఉద్యోగ విరమణ చేసిన తరువాత అన్నాసాహెబ్కు వచ్చు పించను కుటుంబమునకు సరిపోలేదు. ఇంకొక ఉద్యోగము చేయాలనుకున్నాడు. ఒక గురు పౌర్ణమి నాడు భక్తులతో కలిసి షిరిడి వచ్చాడు. తన విషయాలు అన్నాచించణీకర్ బాబాతో చెప్పాడు. అందుకు బాబా అన్నాకు ఇంకొక ఉద్యోగము దొరుకును, నా సేవలో తృప్తిపడు, నీ ఇంట ఏ లోటు రానివ్వను. చెడు సహవాసాలు విడచి అందరి ఎడ అణుకువ ప్రేమ నమ్రతతో ఉండు, నన్ను నిరంతరము పూజించు, శాశ్వతానందము పొందెదవు. బాబా చెప్పినట్లుగానే మరొక ఉద్యోగం వచ్చింది. కానీ కొన్నాళ్ళు చేసి మానివేసి బాబా సేవలో నిమగ్నమయ్యెను. అన్నాసాహెబ్ కుటుంబానికి ఏ లోటు రాకుండా తల్లి కంటే ఎక్కువగా చూసుకున్నాడు బాబా. ఇదే శిష్యుల పట్ల సాయి చూపు మాతృప్రేమ. శ్రీసాయి లీలామృతం అది మహావేదామృతం. ఇదెంత గ్రోలినా తరగని సుధామృతం.